ప్రజారోగ్యానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. రావులపాలెంలో జరిగిన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు పేదలకు అండగా నిలుస్తున్నారని, ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించడంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ముందుందని అన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో 4 మండలాలు కలిపి మొత్తం 40 మందికి 19,64,157 రూపాయల విలువైన సహాయాన్ని అందించామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గత 15 నెలల కాలంలోనే 19 సార్లు 474 మందికి 3.70 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు పంపిణీ చేశామని చెప్పారు. సెప్టెంబర్ నెలలో గత 15 రోజుల్లో సహాయ నిధి చెక్కుల పంపిణీ జరగడం ఇది రెండవసారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆత్రేయపురం మండలానికి చెందిన 8 మందికి 3,24,513 రూపాయలు, రావులపాలెం మండలానికి చెందిన 13 మందికి 6,20,484 రూపాయలు, కొత్తపేట మండలానికి చెందిన 12 మందికి 5,83,396 రూపాయలు, ఆలమూరు మండలానికి చెందిన 7గురికి 4,35,764 రూపాయల చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు.
సూర్య ధనలక్ష్మి గారు లాలి. వడ్లమూడి గంగరాజు అండి. చొల్లంగి రామలక్ష్మి గారు గంట అండి, నెక్స్ట్ రావాలి. గంటి నాయకులు ఎవరిని అందుబాటులో ఉంటే మీరు కూడా రండి. తర్వాత లైన్లో ఉండండి. ఏమంటే కొంచెం సైలెంట్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి.